ఇవాళ మనం మరొక ప్రాచీనమైనటువంటి దేశం గురించి తెలుసుకుందాం. egypt. అందరికీ తెలిసిందే, ఈజిప్ట్లో పిరమిడ్లు ఉన్నాయి. ఈ పిరమిడ్లు కనీసం 4000 సంవత్సరాల క్రితం, అంటే క్రీస్తు పుట్టక పూర్వము 2500 సంవత్సరాల క్రితము ఈజిప్ట్లోని పిరమిడ్లను నిర్మించారని అంటారు. మరి egypt అంత ప్రాచీనమైన దేశమైనప్పుడు భారతదేశం కంటే ప్రాచీనమైనదా, పాతదా, ఏ దేశం పాతది అని కనుక మనం చూసినట్లయితే ఈజిప్టు పిరమిడ్లు 2500 సంవత్సరాలు క్రీస్తు పూర్వం అయినట్లయితే, మహాభారత యుద్ధము క్రీస్తు పూర్వము 3000 సంవత్సరాలు, అంటే పిరమిడ్ల కంటే 600 సంవత్సరాల పూర్వము మహాభారత యుద్ధం జరిగినది భారతదేశంలో. అంటే egypt కంటే, ఈజిప్టులోని సంస్కృతి పిరమిడ్ల సంస్కృతి కంటే కూడా ప్రాచీనమైనటువంటిది భారతీయ సంస్కృతి. మహాభారత యుద్ధం కాలం నాటికే కౌరవులు, పాండవులు, ఆ తర్వాత ఇక్కడ సంస్కృతము మొత్తం ఈ దేశమంతా విలసిల్లినది. వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ వచ్చినాయి మహాభారత యుద్ధం కాలం నాటికే. కాబట్టి భారతీయ సంస్కృతి ప్రాచీనమైనది, అత్యంత ప్రాచీనమైనదని మనము నిర్ద్వంద్వంగా చెప్పచ్చు. రెండు, ఈ భారతీయ సంస్కృతే ఈజిప్టుకు కూడా ప్రసరించింది. భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి పద్ధతులు, ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ఆచారాలు, వ్యవహారాలు, తర్వాత సమాజం యొక్క నిర్మాణము, ఇవన్నీ కూడా ఈజిప్ట్లో మనకు కనిపిస్తాయి. egypt రాజులు తాము సూర్యవంశస్థులము అని చెప్పుకున్నారు. వాళ్ళు రా అనే పేరుతో ఉన్నటువంటి సూర్యుణ్ణి ఉపాసించేవారు. వాళ్ళు సూర్యవంశస్థులు. రా అంటే సూర్యుడు egypt భాషలో, నాటి egypt భాషలో సూర్యవంశ. ఆ రాజుల పేర్లు ఏముండేవంటే రామసే 1, రామసే 2 ఇట్లా ఉండే వాళ్ళ పేర్లు. తాము సూర్యవంశ రాజులు, తమ పేర్లు రాముడి పేరు మీద రామసే అని పెట్టుకున్నారు. ఈ రామసేలే ఆ పిరమిడ్లను నిర్మించారు. ఆనాటి egypt సమాజంలో కులాలు అనలేము, కానీ ఒక వర్గాలు ఉండేవి. మూడు వర్గాలు ఉండేవి. మూడు వర్గాలు. అందులో మొట్టమొదటి వర్గము పూజారుల వర్గము. ఈ పూజారుల వర్గముకి కొంచెం దగ్గరగా రాజుల వర్గం ఉండేది. పూజారులు అంటే దేవాలయాల పూజారులు. ఈ పూజారులే మంత్రులుగా కూడా ఉండేవారు. వాళ్లే విద్యాదానం చేసేవాళ్ళు, వాళ్లే ముహూర్తాలు నిర్ణయించేవాళ్ళు, క్యాలెండర్ పంచాంగాలను బట్టి, నక్షత్రాల గ్రహగతులను బట్టి నైలు నదికి ఎప్పుడు వరదలు వస్తాయి, ఎప్పుడు వర్షాలు కురుస్తాయని వాళ్ళు నిర్దేశించి వాళ్ళు పంటలు ఎప్పుడు వేసుకోవాలని ముహూర్తం నిర్ణయించేవారట ఈ పూజారులు. సరే, మళ్ళీ మనం ఆ వర్గాలకు వద్దాం. పూజారులు, తర్వాత రాజులు, సైనికాధికారులు, తర్వాత సైన్యము, తర్వాత కాపలా వ్యవస్థ అంటే పోలీసు వ్యవస్థ, ఇదంతా ఒక వర్గము. మూడవ వర్గము వ్యాపారులు, తర్వాత కుల వృత్తుల వాళ్ళు, వీళ్ళంతా ఒక వర్గం. మూడు వర్గాలు. ఇంకా ఆఖరికి బానిసలు ఉండేవాళ్ళు, కానీ ప్రముఖంగా ఈ మూడు వర్గాల వాళ్ళు ఉండేవాళ్ళు. మీకు ఆశ్చర్యం కలుగుతుందండి, ఈ పూజారులకి విద్యా విధానం ఎట్లా ఉండేదంటే, ఆ రోజులలో పెపైరస్ అని అంటారు, ఇంగ్లీష్లో పెపైరస్ అంటారు, పేపరు. ఆ పేపరు వచ్చింది ఈజిప్టులో వాడకంలో ఉండింది పేపర్. కానీ పూజారులకి వాళ్ళ విధి విధానాలు, మంత్రాలు ఇవన్నీ కూడా గురువు దగ్గర నుంచి శిష్యుడు ముఖతహానే నేర్చుకోవాలి. ఎట్లా అయితే భారతదేశంలో వేదాలని ఇవాల్టికి కూడా ముఖతహానే నేర్చుకుంటున్నారు, అట్లనే నాడు ఉండింది ఈజిప్టులో. వాళ్ళకి పూజారుల మీద ఎన్నో నియమాలు ఉండేవి. పూజారులు మొత్తం గుండు కట్టించుకొని ఒక పిలక పెట్టుకొని ఆ పిలకతోనే వాళ్ళు ఈ విద్యా విధానం సమయము తర్వాత వాళ్ళ జీవనం అంతా గడిచేది. ఈ పిలక ఉన్నటువంటి బొమ్మలు ఇవాళ పిరమిడ్స్ లోపల బొమ్మలు ఉన్నాయి, పిరమిడ్స్ గోడలలో లోపల, ఆ గోడల్లో ఈ పిలకలు ఉన్న పూజారులు ఉన్నారు, బొమ్మలు ఉన్నాయి. ఆశ్చర్యం. అక్కడ ఆనాడు దేవాలయాల్లో ఈ పూజారులకి మాత్రమే గర్భగుడిలో దేవుడి దగ్గరికి, ఆ దేవుడి విగ్రహం దగ్గరికి అనుమతి ఉండేది, ఇంకెవరికి ఉండేది కాదు. అయినా పూజారి అట్లా ఎట్లా పడితే అట్లా పోవడానికి లేదు. వాళ్ళు స్నానం చేసి తర్వాత ఎవరిని తాకకుండా, మిగిలిన వాళ్ళందరూ జంతు చర్మాలు మిగతా బట్టలు అవన్నీ వేసుకోవచ్చు, కానీ పూజారులు మాత్రము సిల్కు వస్త్రాలు ధరించి లోపలికి పోవాలి. జంతు వస్త్రాలు ధరించకూడదు. జంతు చర్మాలతో చేసిన చెప్పులు వేసుకోకూడదు పూజారులు. వాళ్ళు స్నానాలు చేసి మడిగానే లోపలికి వాళ్ళు ఎవరిని తాకకుండా దేవాలయం లోపలికి వెళ్ళే హక్కు ఉన్నది. రాజుకి కూడా గర్భగుడిలోకి వెళ్ళే హక్కు లేదు. పూజారుల ఆచార వ్యవహారంలో, భోజన పద్ధతుల్లో వాళ్ళు మత్స్య మాంసాల నిషిద్ధం వాళ్ళకి, పూజారులకి. చెప్తుంటే మీకు చెప్తుంటే ఇదంతా ఏదో మన భారతదేశంలో ఈ తిరుమల తిరుపతి దేవాలయ పూజారులకు చెప్పినట్టుగా ఉంది, కానీ ఇది 4000 సంవత్సరాల క్రితం ఈజిప్టులో ఉన్నటువంటి పూజారులని పరిస్థితి. అంతేకాదు, చూసినట్లయితే ఆ రోజుల్లో దేవాలయాల్లో కళ్యాణాలు చేసేవాళ్ళు, దేవుడి కళ్యాణాలు చేసేవాళ్ళు. కళ్యాణాల సమయంలో లోపల విగ్రహం ఉండేది, బయట ఊరేగింపుకి ఇంకొక విగ్రహం ఉండేది, ఉత్సవ విగ్రహం. ఆ విగ్రహాన్ని ఆ దేవాలయం చుట్టూ ఉన్నటువంటి రోడ్లు వాటన్నిటి మీద ఆ విగ్రహాన్ని వాళ్ళు ప్రదర్శనకి తీసుకెళ్లేవాళ్ళు. తర్వాత ప్రసాదాలు తయారు చేసేవాళ్ళు. ప్రసాదాలు తయారు చేసే ముందు దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని కొంత ఈ భక్తులు, ఈ రాజులు వీళ్ళు తీసుకునేవాళ్ళు ప్రసాదాలు. ఆ తర్వాత రాజులు దేవాలయాల మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి మాన్యాలు, భూములు, తర్వాత ధనం ఇవన్నీ ఇచ్చేవారు. దాంతో దేవాలయాలు చక్కగా మెయింటైన్ అవుతూ ఉండేవి. తర్వాత ఈ ముహూర్తాలు పెట్టేవాళ్ళు, వివాహాలకి, యుద్ధాలకి, వీటికి ముహూర్తాలు పెట్టేవాళ్ళు. ఈ పూజారులు మంత్రిత్వం అంటే రాజుకి మంత్రి బాధ్యత నిర్వహిస్తూ రాజ్య వ్యవస్థలో ఏమేమి చేయాలి, ఈ మంత్రి బాధ్యతలు కూడా పూజారుల మీద ఉండేవి, ఈ పూజారి వర్గాల మీద. తర్వాత మహిళా పూజారులు ఉండేవారు. మీరు చూడండి, మొత్తం భారతదేశం యొక్క సంస్కృతి యథాతథంగా ఈజిప్టులో ఉండేది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. ఎట్లా అయితే భారతీయులు పునర్జన్మ మీద విశ్వాసం పెట్టుకొని ఇది ఉన్నదో, అట్లాగే ఈజిప్టులో కూడా వాళ్ళ మరణం తర్వాత ఆ ఆత్మ ఎక్కడికో పోతుంది, మళ్ళీ కొంతకాలం తర్వాత వాపస్ భూమి మీదకి వస్తుంది. మళ్ళీ ఆత్మ భూమి మీదకి వచ్చినప్పుడు ఆత్మకి శరీరం ఉండాలి కాబట్టి వాళ్ళు ఈ మానవ శరీరాన్ని వాళ్ళు భద్రపరిచేవారు. ఆ మానవ శరీరానికి అంటే ఆత్మ మళ్ళీ తిరిగి వస్తుందనే నమ్మకంతో ఆ శరీరాన్ని భద్రపరిచి, ఆ శరీరానికి కావాల్సినటువంటి వస్తువులన్నీ అమర్చి ఇవన్నీ వాళ్ళు ఆ పిరమిడ్లలో పెట్టారు. అట్లాగా అన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి శరీరాలు ఇవాల్టికి కూడా పిరమిడ్లలో భద్రపరచబడ్డాయి. ఆ శరీరాలకు ఇంకా వాళ్ళు చాలా వ్యవస్థలు ఏర్పాటు చేసేవాళ్ళు. వాళ్ళతో పాటు భోజనాలు, వాళ్ళ ప్రియమైన జంతువులు, వాళ్ళ పనివాళ్ళు, వాళ్ళందరినీ కూడా పిరమిడ్లలో వేసి సమాధి చేసేవాళ్ళు వాళ్ళైతే. ఇవి మనం చూసినట్లయితే వాళ్ళ దేవీ దేవతల పేర్లు చూసినట్లయితే హోరా, హొర, హొర, హొర మన హరి హొర, మన ఈశ్వర వాళ్ళకి ఈశ, ఈసి, ఈసి, ఈశ. తర్వాత మన హనుమంతుడు కఫి, కపి, కఫి, కపి, కఫి అయింది. తర్వాత మన శక్తి వాళ్ళకి శక్యత్, శక్యత్ అన్నారు వాళ్ళు, శక్తి శక్యత్ అన్నారు. తర్వాత ఇక్కడ క్షత్రియ అంటాము, మన పంజాబ్ వాళ్ళు ఖత్రి అంటారు, ఖత్రి అంటారు వాళ్ళు, ఖత్ అని అన్నారు వాళ్ళు, అంతే, ఖత్, ఖెత్, ఖెత్ అన్నారు. తర్వాత శివ, మనం శివ అంటాము, వాళ్ళు శివ్, శివ్ అన్నారు వాళ్ళు. చూడండి, భాష ఇన్ని వందల మైళ్ళు, వేల మైళ్ళు దాటినా కూడా ఆ పదాలు యథాతథంగా egypt పీపుల్, egypt భాష వాళ్ళు తీసుకున్నారు.
అయితే ఇవన్నీ ఎట్లా తెలిసినాయంటే ఆ పిరమిడ్ల లోపల వాళ్ళు తవ్విన తర్వాత అక్కడ దొరికినటువంటి విగ్రహాలు, బొమ్మలు, ఆ గోడల మీద చెక్కినటువంటి బొమ్మలు, గీయబడ్డ బొమ్మలు, తర్వాత దొరికిన రాగి నాణాలు, బంగారు నాణాలు, వీటన్నిటినీ బట్టి చరిత్రకారులు egypt మీద భారతీయ సంస్కృతి యొక్క ప్రభావము అత్యధికంగా ఉండింది. మామూలుగా కాదు, అత్యధికంగా ఉండింది. ఒక విధంగా భారతీయ సంస్కృతే ఈజిప్టుకి వెళ్ళింది అని వాళ్ళు నిర్ధారించారు. ఏమై ఉండి ఉంటుంది వాస్తవానికి, ఏమై ఉండి ఉంటుంది అంటే మహాభారత యుద్ధము అయిన తరువాత కొన్ని కోట్ల మంది చనిపోయినారు, మగవాళ్ళు చనిపోయారు యుద్ధంలో. మరి మిగిలిన వాళ్ళు మిగిలిపోయారు కదా ప్రజల్లో, గ్రామాలు పట్టణాల్లో మిగిలిన ప్రజలు ఉన్నారు. తర్వాత ఈ చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అవన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఈ దేశాన్ని వదిలి మిగతా ప్రాంతాలకు వలసలు వెళ్ళారు. అట్లాగా పశ్చిమంకి వెళ్ళినటువంటి వాళ్ళు, అట్లా యూదులు వెళ్ళారు అని మన యాదవులు వెళ్ళారు. కృష్ణుడి మరణం తర్వాత యాదవులు గుజరాత్ ప్రాంతం నుంచి ఇంకా పశ్చిమానికి వెళ్ళారు. ఆ యాదవులు ఆ మావాడు మళ్ళీ వస్తాడు మావాడు, ఎందుకంటే సంభవామి యుగే యుగే అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో, కాబట్టి మావాడు మళ్ళీ పుడతాడు పుడతాడు, మమ్మల్ని రక్షించేవాడు పుడతాడని చెప్పి యాదవులు అనుకుంటూ వెళ్ళిపోయారు. అట్లా వెళ్ళినటువంటి యాదవులే ఇజ్రాయెల్లోని యూదులు అని మనం భావించాల్సి వస్తుంది. ఇది నంబర్ 1. నంబర్ 2, ఇంకా అవతలకు వెళ్ళినటువంటి వాళ్ళు యూదులు ఇంకా అవతలకు వెళ్ళి, అయితే అప్పటికే egypt మీద భారతీయ ప్రభావం ఉండి ఉండాలి. కాబట్టి ఈజిప్టులో ఈ భారతీయ సంస్కృతి, అక్కడ రాజులు వాళ్ళు ఈ ఫారోలు అంటే అక్కడ ఉన్నటువంటి రాజులు ఈ భారతీయ సంస్కృతికి వాళ్ళు స్వీకరించారు అని మనం భావించాల్సి వస్తుంది. ఈ విధంగా చూసినట్లయితే ప్రపంచంలోని ప్రాచీన నాగరికతల్లో మొట్టమొదటైనటువంటి egypt పైన కూడా భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం ఉన్నది. గత 1000 సంవత్సరాలు 1100 సంవత్సరాల్లో egypt పైన విదేశీ మతాలు వాళ్ళ దాడులకు తట్టుకోలేక egypt తన పురాతన సంస్కృతిని కోల్పోయింది. అంతకుముందు రోము వాళ్ళ దాడుల్లో కూడా egypt సంస్కృతి కోల్పోయింది. కానీ దానికంటే పూర్వం అంటే 2000-3000 సంవత్సరాల పూర్వము ఈజిప్టులో భారతీయ సంస్కృతి ఉండేది. ఇది విశ్వవ్యాప్తమైనటువంటి భారతీయ సంస్కృతి ఆధారంలో egypt ఒక అగ్రశ్రేణి ఉదాహరణ అని మనం చెప్పవచ్చు. నమస్కారం.